Hello guys, welcome back to Mister three G Vlogs. నా పేరు త్రినాథ్. నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్గా వర్క్ చేస్తూ ఉన్నాను. ఈ వీడియోలో ఏంటంటే మనం టెక్నీషియన్ గురించి తెలుసుకుందాం. లైక్ టెక్నీషియన్ ఎన్ని రకాల ఉంటారు అండ్ అలాగే వీళ్ళ వర్క్ ఏంటి, వీళ్ళకి ట్రాన్స్ఫర్ ఉంటుందా లేదా ఒకే చోట వర్క్ చేయాలా, వీటన్నిటి గురించి మనం ఈరోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. First of all technician notification ఎప్పుడు వస్తుంది అంటే అసిస్టెంట్ లోకో పైలట్ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందో దాంతో పాటు కలిపి ఇస్తారన్నమాట. Assistant loco pilot cum technician అని నోటిఫికేషన్ తీస్తారు. అన్ని పోస్టులకి ఉంటుంది ఎలిజిబిలిటీ, ఓకేనా. అండ్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే కనుక టెక్నీషియన్కి టెన్త్ క్లాస్తో పాటు ఐటీఐ లేదా ఎంపీసీ అన్నమాట, ఓకేనా. ట్వెల్త్లో ఎంపీసీ మ్యాథ్స్ ఫిజిక్స్ కెమిస్ట్రీ అంటారు కదా, అవి ఉంటే కనుక టెక్నీషియన్కి ఎలిజిబిలిటీ ఉంటుంది. సో ఇవి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్. ఇప్పుడు మనం డిపార్ట్మెంట్స్ గురించి తెలుసుకుందాం. చాలామందికి ఏంటంటే టెక్నీషియన్ గురించి తెలియదు. లైక్ వీళ్ళు ఎక్కడ వర్క్ చేస్తారు, ఏం పని చేస్తారు అనేది బయట ప్రపంచానికి తెలియదు అన్నమాట. ఎవరైతే రైల్వేలో వర్క్ చేస్తారో, రైల్వే ఫ్యామిలీస్ ఉంటాయో, రైల్వే రిలేటివ్స్ ఫ్రెండ్స్ ఉంటారో వాళ్ళకి తెలుస్తుంది. బట్ మిగతా వాళ్ళకి తెలియదు అన్నమాట వీళ్ళు ఏం పని చేస్తారో యాక్చువల్గా. సో ఈరోజు మనం కొన్ని డిపార్ట్మెంట్స్ గురించి మాట్లాడుకుందాం. టెక్నీషియన్ ఏ ఏ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తారు, ఏం వర్క్ చేస్తారు అనేది. సో మీకు అర్థమయ్యేలా చెప్తాను. ఏంటంటే ట్రైన్ ఉంటుంది కదా, ట్రైన్కి డీజిల్ ఇంజన్ ఉంటుంది అండ్ అలాగే ఎలక్ట్రికల్ ఇంజన్ కూడా మీరు చూసే ఉంటారు. అండ్ అలాగే ట్రైన్కి బోగీస్ ఉంటాయి, కోచెస్ ఉంటాయి అండ్ అలాగే వేగన్స్ ఉంటాయి అన్నమాట. సో ముందుగా ఈ డిపార్ట్మెంట్స్ గురించి మనం మాట్లాడుకుందాం, ఎందుకంటే వీటి గురించి చెప్తే మీకు అర్థమవుతుంది అన్నమాట. సో ముందుగా డీజిల్ ఇంజన్ గురించి తెలుసుకుందాం. డీజిల్ ఇంజన్ ఏంటంటే ఇందులో మెయింటెనెన్స్ కోసం Technicians ఉంటారన్నమాట. వారిని డీజిల్ మెకానిక్ అని అంటారు. డీజిల్ ఇంజన్స్ మెయింటెనెన్స్ కోసం షెడ్స్ ఉంటాయన్నమాట. వాటిని డీజిల్ లోకో షెడ్స్ అంటారు. ప్రతి డివిజన్లో, ప్రతి జోన్లో, ప్రతి డివిజన్లో ఉంటుందన్నమాట డీజిల్ లోకో షెడ్, ఓకేనా. అక్కడ ఏంటంటే షెడ్లో వర్క్ చేస్తారు చాలా రకాల Technicians, చాలామంది Technicians అన్నమాట, ఓకేనా. ఒక ఇంజన్లో ఎన్ని ఐటమ్స్ ఉంటాయో ఆ ఐటమ్స్కి ప్రతి ఐటెంకి మెయింటెనెన్స్ కోసం ఒక టెక్నీషియన్ ఉంటారన్నమాట. అంటే ఒకరు కాదు, Technicians ఉంటారు, ఓకేనా. వీరి వీరికి ఏంటంటే మూడు షిఫ్ట్ల డ్యూటీ అనేది ఉంటుందన్నమాట డీజిల్ లోకో షెడ్లు, ఓకేనా. సో ఇది వాళ్ళ పని ఏంటంటే ఇంజన్ని మెయింటెనెన్స్ చేయడం, ఏమైనా పార్ట్స్ రిపేర్ అయితే కనుక వాటిని బాగు చేయడం, తిరిగి మళ్ళీ ఇంజన్లో ఫిట్ చేయడం, ఇలాంటి వర్క్ అయితే ఉంటుంది. వీళ్ళ పని ఏంటంటే షెడ్లో అవుతుందన్నమాట, ఓకేనా. డీజిల్ లోకో షెడ్ ఉంటుంది, పెద్ద షెడ్ ఉంటుంది, ఆ షెడ్లో వర్క్ అనేది ఉంటుంది. అండ్ నెక్స్ట్ మనం ఎలక్ట్రికల్ ఇంజన్ గురించి తెలుసుకుందాం. ఎలక్ట్రికల్ ఇంజన్లో కూడా సేమ్ అండి. ఎలక్ట్రికల్ ఇంజన్స్ కోసం ఏంటంటే ఎలక్ట్రిక్ లోకో షెడ్స్ ఉంటాయన్నమాట. ఇక్కడ ఏంటంటే చాలామంది Technicians అక్కడ కూడా పనిచేస్తారు. పెద్ద షెడ్ ఉంటుంది, ఎలక్ట్రిక్ షెడ్ అంటారు. ప్రతి డివిజన్లో కూడా ఉంటాయన్నమాట ఎలక్ట్రిక్ లోకో షెడ్స్ అనేవి. అక్కడ కూడా Technicians అనేవారు పనిచేస్తారు అన్నమాట. సో వీళ్ళ పని ఏంటి అంటే ఎలక్ట్రిక్ లోకో ఎన్ని ఐటమ్స్ ఉంటాయో వాటి యొక్క మెయింటెనెన్స్, ఏదైనా రిపేర్ వస్తే కనుక వాటిని బాగు చేయడం, అలాగే మళ్ళీ ఫిట్ చేయడం అన్నమాట. ఈ వర్క్ అయితే ఉంటుంది వాళ్ళకి, ఓకేనా. సో ఇప్పుడు మీరు ఎలక్ట్రికల్ Technicians అండ్ అలాగే డీజిల్ ఇంజన్ Technicians గురించి తెలుసుకున్నారు కదా. నెక్స్ట్ ఏంటంటే కోచెస్ ఉంటాయి కదా.
వాటికి మెయింటెనెన్స్ కోసం కూడా Technicians ఉంటాయన్నమాట. ఓకేనా? ఏసీ కోచెస్ ఎన్ని డిపా ఎన్ని కోచెస్ ఉన్నాయో వాటిని కూడా మెయింటెనెన్స్ కోసం Technicians అయితే ఉంటారన్నమాట. ఓకేనా? నెక్స్ట్ బోగీస్ ఉంటాయి కదా, క్యారేజ్ అండ్ వేగన్ డిపార్ట్మెంట్స్ అనమాట, సిఎన్డబ్ల్యూ డిపార్ట్మెంట్స్ అని అంటారు. ఈ బోగీస్ని మెయింటైన్ చేయడం కోసం, అదే వేగన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మెయింటైన్ చేయడం కోసం Technicians ఉంటారన్నమాట. ఓకేనా? సిఎన్డబ్ల్యూలో ఏంటంటే చాలా రకాలు ఉంటాయండి, వాటి వాటిలో కూడా చాలా రకాల Technicians అయితే ఉంటారన్నమాట. ఓకేనా? అండ్ వేగన్ రిపేర్ షాప్, ఈ వేగన్స్ ఏవైతే ఉన్నాయో మెయింటెనెన్స్ వేరే అండ్ అలాగే రిపేర్ అండ్ తయారు చేయడం ఇవి కూడా ఉంటాయన్నమాట. ఓకేనా? కార్ఖానాలు ఉంటాయి. సో ఇందులో ఒక కార్ఖానా వచ్చేసి వేగన్ రిపేర్ షాప్ అంటారు అనమాట, డబ్ల్యూఆర్ఎస్ అంటారు. అక్కడ కూడా చాలా వేల మంది Technicians అయితే వర్క్ చేస్తారన్నమాట. ఓకేనా? Next signal maintenance, S and T department అంటారు అనమాట. S and T department, signal and telecom department అంటారు. మీరు సిగ్నల్స్ ఉంటాయి కదా, ట్రైన్ పట్టాల పక్కన సిగ్నల్స్ ఉంటాయి, వాటి యొక్క మెయింటెనెన్స్ కోసం ఈ డిపార్ట్మెంట్ ఉందన్నమాట. సో ఇక్కడ కూడా చాలా వేల మంది Technicians అనేవారు వర్క్ చేస్తారన్నమాట. ఓకేనా? వీళ్ళకి కూడా మూడు షిఫ్ట్ల డ్యూటీ అనేది ఉంటుందన్నమాట. అండ్ అలాగే ఓహెచ్ఈ డిపార్ట్మెంట్ ఉంటుంది. ఓకేనా? ఓహెచ్ఈ వైర్ ఉంటుంది కదా, వాటిని మెయింటెనెన్స్ చేయడం కోసం కోసం Technicians ఉంటారన్నమాట. టీఆర్డి డిపార్ట్మెంట్ ఉంటుంది. వీళ్ళు ఏంటంటే ఆ ఓహెచ్ఈ వైర్ని ఎక్కడైనా రిపేర్ వస్తే కనుక వాటిని బాగు చేయడం, ఇలా మెయింటెనెన్స్ అనేది చేస్తారన్నమాట. సో ఇక్కడ కూడా చాలా వేల మంది Technicians అయితే వర్క్ చేస్తూ ఉంటారు అన్నమాట, ఆల్ ఓవర్ ఇండియా. ఓకేనా? నేను ఇప్పుడు ఎన్ని Technicians చెప్తున్నానో వాళ్ళందరూ ఆల్ ఓవర్ ఇండియన్ రైల్వే కింద వస్తారన్నమాట, సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగాలు ఇవన్నీ. ఓకేనా? అండ్ అలాగే వీటన్నిటితో పాటు ఇంజన్స్ తయారు చేసే వర్క్ షాప్స్, అరే కార్ఖానాలు ఉంటాయి. అండ్ అలాగే ఎలక్ట్రికల్ ఇంజన్స్ తయారు చేసే కార్ఖానాలు ఉంటాయి. అండ్ అలాగే వేగన్స్ తయారు చేసే కార్ఖానాలు ఉంటాయి. ఓకేనా? అండ్ కోచెస్, ట్రైన్ కోచెస్ ఉంటాయి కదా, ఎల్హెచ్బి కోచెస్, వీటిని తయారు చేసే కార్ఖానాలు ఉంటాయి. సో we ఈ కార్ఖానాలు ఎన్నైతే ఉన్నాయో వాటి దగ్గర కూడా టెక్నీషియన్స్నే వర్క్ చేస్తారన్నమాట. వాళ్ళని కూడా టెక్నీషియన్సే అని అంటారు. ఓకేనా? సో ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను అంటే Technicians అనేవారు కనిపించరు అన్నమాట. ఓకేనా? వర్క్ చేస్తుండగా కనిపించారు. సో మనకి జనరల్గా ఒక సామాన్యుడికి కనిపించేవారు ఎవరు? లోకో పైలట్ ట్రైన్ నడుపుతారు, assistant loco pilot, goods guard కనిపిస్తారు, టికెట్ కలెక్టర్ కనిపిస్తారు, ఆర్పిఎఫ్ కనిపిస్తారు. ఓకేనా? అండ్ టికెట్లు ఇచ్చేవారు కనిపిస్తారు, కౌంటర్ వద్ద టికెట్లు ఇచ్చేవారు కనిపిస్తారు. సో ఇలా కొన్ని కనిపించే ఉద్యోగాలు రైల్వేలో ఉన్నాయి, కొన్ని కనిపించని ఉద్యోగాలు కూడా రైల్వేలో ఉన్నాయన్నమాట. వాటి గురించి ముఖ్యంగా చాలామంది స్టూడెంట్స్కి తెలియాలి. ఓకేనా? ఎందుకంటే ఇలా సెంట్రల్ గవర్నమెంట్ ఒక ఉద్యోగం ఉంటుంది అని వాటి గురించి తెలియాలి. సో అప్పుడు దానికి తగ్గట్టు వాళ్ళు చదివి ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్ రాసి ఎగ్జామ్ ఫైట్ చేసి రైల్వేలోకి రావాలని చాలామందికి ఉంటుంది కదా, రైల్వేకి రావాలని. సో అదన్నమాట. అలా ఇలా తెలిస్తే కొంత నాలెడ్జ్ వస్తే కనుక వాళ్ళకి తెలుస్తుంది, ఓకేనా, ఒక అవగాహన కలుగుతుంది అన్నమాట, ఒక పోస్ట్ పట్ల అవగాహన తెలుస్తుంది అన్నమాట. సో అందుకే ఈ వీడియో అనేది నేను చేయడం జరుగుతుంది. అండ్ అలాగే నేను కూడా ఒక టెక్నీషియన్ని, డీజిల్ టెక్ని డీజిల్ మెకానిక్ నేను, ఓకేనా. నేను రాయ్పూర్లోనే వర్క్ చేస్తూ ఉంటాను అన్నమాట. నేనేంటంటే గ్రూప్ డిలో అసిస్టెంట్గా జాయిన్ అయ్యి ప్రమోషన్ ద్వారా టెక్నీషియన్ అయ్యాను అన్నమాట. సో చాలా ప్రీవియస్ వీడియోస్ ఉన్నాయి, చూడొచ్చు, ఓకేనా. నా ప్రమోషన్ స్టోరీ అని ఇలా వీడియోస్ అయితే చాలా ఉన్నాయి, మీరు చూడొచ్చు. అండ్ ఆఖరిలో చాలామందికి ఉన్న డౌట్స్, వీళ్ళకి ట్రాన్స్ఫర్స్ ఉంటాయి అంటే వీళ్ళు టెక్నీషియన్గా జాయిన్ అయితే కనుక ఒకే చోట పని చేయాలా లేదా ట్రాన్స్ఫర్స్ అనేవి ఉంటాయా అనేది చాలామందికి డౌట్స్. ట్రాన్స్ఫర్స్ ఉండవండి, అంటే మనం పెట్టుకుంటే ట్రాన్స్ఫర్స్ ఉంటాయి, పెట్టుకోకపోతే కనుక ఒకే చోట పర్మనెంట్గా లైఫ్ టైం రిటైర్మెంట్ వరకు ఒకే చోట వర్క్ చేయాల్సి ఉంటుంది అన్నమాట. సో టెక్నీషియన్స్కి ట్రాన్స్ఫర్స్ అయితే ఉండవు అన్నమాట. అంటే మనం పెట్టుకుంటే ఉంటాయి. ఇప్పుడు మ్యూచువల్ ట్రాన్స్ఫర్స్ మీరు హోమ్ టౌన్కి కానీ పెట్టుకోవాలంటే కనుక పెట్టుకోవచ్చు, ఓన్ రిక్వెస్ట్ అని ఒకటి ఉంటుంది, మ్యూచువల్ ట్రాన్స్ఫర్ అని ఉంటుంది. సో ఇలా మనం పెట్టుకుంటే ఉంటుంది తప్ప డిపార్ట్మెంట్ అనేది పంపించదు అన్నమాట. మీరు ఎక్కడ జాయిన్ అయితే లైఫ్ లాంగ్ రిటైర్మెంట్ వరకు అక్కడే పని చేయాల్సి ఉంటుంది. సో ఇది. సో ఓకే గైస్, వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాం. అంతవరకు సెలవు, బాయ్.